Hi friends, welcome to Tejyash collections. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి ఈరోజు కలెక్షన్ మనం చూపించే శారీస్ వచ్చేసి మంచి వెల్వెట్ శారీస్ అండి. ఇదండి, ఇలా శారీ మొత్తం మనకి బంచెస్ తోటి, ఇదంతా మనకి పర్ల్స్ డిజైన్ అండి, మోతీ వర్క్ డిజైన్ తోటి ఉంటుంది. మీరు గమనించవచ్చు. ఇదంతా మనకి బంచ్ డిజైన్ వస్తుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్లతో కూడా మనకి మోతీ వర్క్తో చేస్తామండి. బ్లౌజ్కి మాత్రం కింద చిన్న లేస్ ఇస్తామండి. చాలా బాగుంటుంది శారీ మనకు వచ్చేసి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. అందులోనే గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ కట్ వర్క్ మనము స్కాలప్ బార్డర్ అనేవాళ్ళం కదా, ఇప్పుడు దీన్ని వచ్చేసి ఆర్కో బార్డర్ అంటారండి. ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి శారీ. ఇది మనము కాలేజ్ వాళ్ళైనా కానీ, ఆఫీస్ వాళ్ళైనా, టీచర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చండి. చాలా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనకు వచ్చేవి ఫేర్వెల్ పార్టీస్ అండ్ స్కూల్ ఫంక్షన్స్కి కూడా అమ్మాయిలు వేసుకుంటారు కదండి, వాళ్ళకు కూడా సింగిల్ పళ్ళు వేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. అంటే ట్రాన్స్పరెంట్ ఉండదు కదా మనకి ఇది, ఎందుకంటే అది వెల్వెట్ కాబట్టి కొంచెం మందంగా ఉంటుంది, క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి. మళ్ళీ మనకి వింటర్లో వెచ్చగా కూడా ఉంటుందండి. మీలో కనుక ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 12 కాదు, 1850 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ అండి, నేను 12 అనుకున్నాను, కాదు, 1850 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ లవర్స్కి అయితే ఇంకా పండుగేనండి, అంత బాగుంటుందండి. మన సంక్రాంతి పండుగకి మంచి కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసాను కదండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వకుంటే ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. నేను అలాగే మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మనం పెట్టిన వెంటనే మీ ఛానల్ మన వీడియోస్ అన్నీ అప్లోడ్ అవుతాయండి. ఈరోజు చూస్తున్నారా, కలెక్షన్ చాలా బాగుందండి. మనము 500కి దగ్గరలో ఉన్నామండి. సో 500 సబ్స్క్రైబర్స్కి. సో ప్లీజ్ అండి, ఎవరైనా చూసినా కానీ మన ఛానల్ని subscribe చేయండి. అలాగే మనం గివ్ అవే కూడా ఇస్తున్నామండి 500 సబ్స్క్రైబర్స్కి. మంచి బ్యూటిఫుల్ శారీ ఇస్తున్నానండి. సో ఆ శారీ కూడా కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ కింద కామెంట్ పెట్టండి. సో మీకు అందులో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఉంటుందండి. ఇదిగోండి చూస్తున్నారు ఎంత బాగుంది. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. ఇది మనము లైక్ లెహంగాలా కుట్టించుకున్నా కానీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, అలా షేడెడ్ లాగా వస్తుంది చూస్తున్నారా. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లాక్ కలర్. ప్రతి కలర్ కూడా చాలా యూనిక్ వచ్చింది. ఇదంతా పళ్ళు పాటు అండి, ఎంత బాగుందో కదా అసలు పళ్ళు పాటు.
మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, subscribe చేసుకోండి, అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి అండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా thank you so much అండి. అలాగే మన లైవ్లో కూడా చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు అండ్ గివ్ అవేలో కూడా విన్ అవుతున్నారండి. చాలామంది కూడా మనకు సపోర్ట్ ఇస్తున్నారు, మన లైవ్ని కూడా చాలామందికి షేర్ చేస్తున్నారు అండ్ వాళ్ళు స్టేటస్ పెట్టుకుంటున్నారండి. ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా thanks అండి. అసలు ఎంత చెప్పినా తక్కువేనండి. Thank you for Tejyash collections అండి ఇప్పటివరకు చూసినందుకు.